Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి డిసెంబర్ 20, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే రేపు అనగా డిసెంబర్ 21వ తారీఖు రాత్రి 7 గంటలకి కువైట్లోని జాబర్ అహ్మద్ ఇంటర్నేషనల్ స్టేడియంలో అరేబియన్ గల్ఫ్ కప్ ఖలీజీ 26 అంటే 26వ అరేబియన్ గల్ఫ్ కప్ సంబంధించిన టోర్నమెంట్కి సంబంధించినటువంటి ఓపెనింగ్ సెరమనీని నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Ahmad Al Jaber Al Sabah గారు హాజరు కానున్నారు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు హాజరు కానున్నారు. ఇదిలా ఉండగా అంతకుముందు అంటే సాయంత్రం 3:50 మన భారతదేశ కమ్యూనిటీ అంటే మన భారతదేశ ప్రజలు ఎవరైతే ఉన్నారో కువైట్లో వారిని ఉద్దేశించి ఆయన కార్యక్రమంలో ఒక మీటింగ్ అయితే కనుక పాల్గొన్నారు. సో ఆ మీటింగ్ ఎక్కడ ఏమిటి దానికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే సబా హాల్ సాలెంలో ఉన్నటువంటి Saad Al Abdullah international sports indoor stadium ఏదైతే ఉందో ఈ స్టేడియంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో నరేంద్ర మోడీ గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మన కువైట్ ఉన్నటువంటి మన భారతదేశ ప్రజలు ఎవరైతే ఉంటారో వారిని ఉద్దేశించి ఆయన అక్కడ ప్రసంగించడం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమంలో ఎవరైతే పాల్గొనాలనుకుంటుంటారో అలాంటి వారికి ముందస్తుగా తప్పనిసరిగా పాస్లు అయితే కనుక ఉండాల్సి ఉంటుంది. పాసులు లేకుండా ఎవరికి కానీ ఎంట్రీ అనేది ఉండదు. ఆ పాసుల పైన ఆల్రెడీ QR code తోటి బార్ కోడ్లు అయితే కనుక ఉంటాయి. అవి కలిగిన ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే అనుమతి ఉంటుంది. సో పాసులు లేకుండా ఎవరైనా వెళ్ళొచ్చు, ట్రై చేద్దాం వెళ్దాం అని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ట్రై చేయకండి. ఎందుకంటే చాలా ఫుల్ సెక్యూరిటీ అయితే ఉంటుంది అక్కడ, చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. సో ఏమాత్రం తేడా వచ్చినా సరే మనపైన చర్యలు తీసుకోవడానికి అయితే అవకాశాలు ఉంటాయి. అలాగే అక్కడ ఎలాంటి నినాదాలు కానీ ఇలాంటివి చేయడానికి కుదరదు. ఎందుకంటే ఆ కార్యక్రమంలో కువైట్కి సంబంధించినటువంటి చాలామంది ప్రముఖులు అలాగే ఈ అరబ్ దేశాలకు సంబంధించిన వాళ్ళు కూడా హాజరవుతుంటారు. కాబట్టి ఇక్కడ అలాంటివి చేయకూడదు. కాబట్టి ఎలాంటి నినాదాలు కానీ చేయకూడదు. అలాగే అక్కడ ఎలాంటి గొడవలు కానీ ఎలాంటివి జరగకుండా పకడ్బందీ బందోబస్తు అయితే ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఇక్కడికి వెళ్ళేటువంటి వాళ్ళు ఏ సమయానికి వెళ్ళాలి ఏమిటని మనం చూసుకున్నట్లయితే ఎవరికైతే పాస్లు కలిగి ఉంటారో అలాంటి వాళ్ళు ఆ స్టేడియంలోకి ఎంట్రీ అవ్వడానికి మధ్యాహ్నం 12:30 నుంచి సమయం ఇతనికి ఇచ్చారు. సో 12:30 నుంచి లోపలికి వెళ్ళడానికి ఇతనికి అనుమతినిస్తారు. ఆ విధంగా మనం లోపలికి వెళ్ళడానికి 2:50 వరకు టైం ఉంటుంది. సో ఆ లోపు ఎవరికైతే పాస్లు ఉంటే వాళ్ళందరూ వెళ్ళాల్సి ఉంటుంది. 2:50 గేట్లు అయితే క్లోజ్ చేస్తారు. తర్వాత ఎవరైనా పాస్లు కలిగి ఉన్న వాళ్ళని కూడా లోపలికి ఏదైనా ఎంట్రీ చేయరు. సో 12:30 నుంచి 2:50 లోపు అక్కడ లోపలికి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. 3:50 నరేంద్ర మోడీ గారు అక్కడికి చేరుకుని ఆయన ప్రసంగం అయితే అనుకుంటే దాన్ని అక్కడ మాట్లాడడం జరుగుతుంది. అయితే దానికి ఎండింగ్ టైం అయితే మనకి తెలియచేయలేదు. సో ఆ ప్రోగ్రామ్ ఎంతసేపు ఉంటుందని, గంట ఉంటుందా, 2 గంటలు ఉంటుందా, లేదంటే అరగంట ఉంటుందా అనే దాని గురించి మనకు తెలియదు. కానీ 3:50 ఆయన షెడ్యూల్కి అయితే కనుక చేరుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక చిన్న గమనిక కూడా చెప్పారు. సో ఎవరైతే ఈ కార్యక్రమానికి వస్తుంటారో, ఎవరైతే పాసులు కలిగి వస్తుంటారో అలాంటి వారు మీరు అక్కడికి రావడానికి ముందే మీరు ఏదైనా ఆహారం తినాలనుకుంటే తినేసి రండి అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే మధ్యాహ్నం 12:30కు వెళ్తాం, సాయంత్రం వరకు అక్కడ ఉండాల్సి వస్తుంది. సో మధ్యలో భోజనానికంటూ అక్కడ ఎలాంటి ఏర్పాట్లు కానీ ఉండవు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఎవరైతే పాసలు కలిగి వెళ్ళాలనుకుంటుంటారో వాళ్ళు ముందుగా తినేసి 12:30కి మీరు అక్కడికి వెళ్ళినట్లయితే ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి అతనికి అవకాశం ఉంటుంది. సో ఇది ఆల్రెడీ ఎవరైతే ఈ పాసులు కలిగి ఉంటారో వాళ్ళందరికీ మెసేజ్లు కూడా పాస్ చేయడం జరిగింది అది. సో మరొకసారి మన వీడియో రూపం కూడా తెలియజేద్దాం. సో ఎవరైతే పాసులు కలిగి ఉన్నారో వాళ్ళు ఈ జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా తీసుకోండి. అంటే కొంతమంది ఉంటారు ఏదో అక్కడికి వెళ్ళి నరేంద్ర మోడీ గారు అంటే రోడ్లపైన నినాదాలు చేయడం, అరవడం ఇలాంటివి చేయాలని మాత్రం అనుకోకండి. ఎందుకంటే ఇది కువైట్, మన దేశం కాదు. మన దేశంలాగా ఎక్కడ పడితే అక్కడ అరవడానికి అవి చేయడానికి కుదరదు ఇక్కడ. కాబట్టి ప్రశాంతంగా వెళ్ళామా, ప్రశాంతంగా వచ్చినామా అన్నట్టు ఉండాలి తప్ప ఎలాంటివి కానీ ఇక్కడ చేయడానికి మాత్రం ప్రయత్నాలు చేయకండి. ఎందుకంటే అలాగే ఉంటాయి ఇక్కడ ఏర్పాట్లు కూడా అదే విధంగా ఉంటాయి. మనకు రోడ్లో ఎక్కడ చూసినా సరే పోలీసు వాళ్ళు అయితే ఉంటారు. 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ల ముందు నుంచే ఫుల్గా చెకింగ్ అయితే ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. సో ఏదైనప్పటికీ నరేంద్ర మోడీ గారు రేపు కువైట్కి రానున్నారు. ఆయనకి ఘన స్వాగతం పలుకుతున్నారు కువైట్కి సంబంధించిన గవర్నమెంట్, అలాగే మన ఛానల్ తరపున కూడా, అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరి తరపున కూడా ఆయనకి స్వాగతం అయితే పలుకుదాం. సో రేపు ఎల్లుండి 2 రోజుల పాటు అయితే ఆయన కువైట్లో ఉండనున్నారు. కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ కువైట్లో అక్రమంగా మద్యం బాటిల్ని కలిగి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, అలాగే బయట దేశాల నుంచి కువైట్కి అక్రమంగా ఎవరైతే మద్యం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారో అలాంటి మద్యం బాటిల్ని స్వాధీనం చేసుకుని సీజ్ చేసింటారు కదా, ఆ విధంగా సీజ్ చేయబడినటువంటి సుమారుగా 6,818 మద్యం బాటిల్ని ఇవాళ ధ్వంసం చేయడం జరిగింది. అంటే ఆ కేసులకు సంబంధించినటువంటి ఫైనల్ హీరింగ్ వచ్చేసిన తర్వాత, ఫైనల్ జడ్జిమెంట్ కోర్టు అనేది తీర్పు ఇచ్చిన తర్వాత ఆ బాటిల్స్ అన్నింటినీ ప్రస్తుతానికి ధ్వంసం చేయడం జరిగింది. వాటికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, కాబట్టి మీరు గమనించవచ్చు.
డిసెంబర్ 21 రేపటికి ఇంకొక ప్రత్యేకత కూడా ఉందండి. అదేమిటంటే రేపు పగటి వేళ కొద్దిగా తక్కువగా ఉండి రాత్రి వేళలు ఎక్కువగా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఇది ఎక్కడున్నటువంటి వాళ్ళకి ఎక్కువగా ఉంటుందంటే భూమధ్య రేఖకి ఉత్తరం వైపు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి దీని యొక్క ప్రభావం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. జనరల్గా ఇది ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి తంతే. ప్రతి 6 నెలలకి ఒకసారి మన భూమి కొద్దిగా తిరుగుతున్నటువంటి దిశ అనేది కొద్దిగా చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఆ క్రమంలో ఏ విధంగా జరుగుతుంటుంది. సో ఇది ముఖ్యంగా ఉత్తర ధ్రువం అలాగే దక్షిణ ధ్రువం వైపు ఎవరైతే ఉంటారంటే భూమధ్య రేఖ ఉత్తరం వైపు ఉన్న వాళ్ళకి ఒకసారి జరుగుతుంది, దక్షిణ ధ్రువం వైపు ఉన్న వాళ్ళకి ఒకసారి జరుగుతుంది. ఇప్పుడు జరుగుతున్నటువంటిది ఉత్తరం వైపు వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి. సో ముఖ్యంగా మన భారతదేశంలో పై వైపు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి, ఇంకా అటువైపు ఇంకా ఆ విధంగా ఎవరైతే భూమధ్య రేఖకు పైన ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు దీని ప్రభావం అయితే వాళ్ళపైన ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో వాళ్ళకి ఎలా ఉంటుందంటే పగటి వేళల్లో రెగ్యులర్గా ఉండేటువంటి దానికన్నా రేపు కొద్దిగా తక్కువగా ఉంటుంది, రాత్రి వేళలు మాత్రం ఎక్కువగా ఉంటాయి. అంటే అందరూ చెప్తున్న దాని ప్రకారం అయితే రేపు పగటి వేళల్లో కేవలం 8 గంటలే ఉంటుంది, రాత్రి వేళల్లో వచ్చి 16 గంటలు ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. యాక్చువల్ రియల్గా అంత టైం ఉంటుందా అంటే అంత టైం ఉండకపోవచ్చు, కానీ ఒక 2-3 గంటలు అయితే డిఫరెన్స్ ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఇది ఎందుకు వస్తుంది అనేసి అంటే జనరల్గా భూమి ఏం చేస్తుందంటే తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ కూడా తిరుగుతూ ఉంటుంది. ఆ విషయం మనందరికీ తెలుసు. అయితే ఈ తన చుట్టూ తాను తిరుగుతున్నటువంటి క్రమంలో ప్రతి 6 నెలలకి ఒకసారి కొద్దిగా దిశ అనేటువంటిది చేంజ్ అవుతుంటుంది. అంటే ఇది తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరిగేటువంటి క్రమంలో అది ఒకే సర్క్యులర్లో తిరుగుతుంటుంది. కాకపోతే అది ఒక సమయంలో వచ్చి సూర్యుడికి దగ్గరగా ఉంటుంది, ఇంకో సమయంలో వచ్చి సూర్యుడికి దూరంగా ఉంటుంది. ఆ కక్ష ఏదైతే ఉంటుందో అది. సో ఎప్పుడైతే దూరంగా వెళ్తుందో, దూరంగా వెళ్ళినప్పుడు ఆ తిరిగేటువంటి షేప్ కూడా కొద్దిగా కోడిగుడ్డు ఆకారంలో తిరుగుతుంది అనమాట. ఆ తిరిగినప్పుడు ఏవైతే ధృవాలు ఉంటాయో వాటిపైన దాని ప్రభావం ఉంటుంది. భూమధ్య రేఖ పైన యథావిధిగా ఎండ అయితే కనుక పడుతుంది. కానీ ఉత్తరం దక్షిణ వైపు ఉన్నప్పుడు ఎప్పుడైతే బెండ్ అవుతుందో కొద్దిగా భూమి, అప్పుడు అక్కడ ఉన్న ప్రజలకి కొద్దిగా చీకటి అనేటిది ఉంటుంది. అంటే మరీ ఎక్కువ ఉండదు, ఒక 2-3 గంటలు తేడా అయితే కనుక ఉంటుంది. సో ఆ కారణం చేత రేపు పగటి వేళలు అంటే భూమధ్య రేఖకు ఉత్తరం వైపు ఉన్న వాళ్ళందరికీ పగటి వేళలు కొద్దిగా తక్కువ ఉంటుంది, రాత్రి వేళలు ఎక్కువగా ఉంటుంది. సో జనరల్గా ఇది ప్రతి సంవత్సరం డిసెంబర్లో ఉత్తరం వైపు ఉన్న వాళ్ళకి, జూన్కి వచ్చేటప్పటికి దక్షిణ వైపు ఉన్న వాళ్ళకి ఉంటుంది. జూన్ 21, 22 ఆ డేట్లో వచ్చి దక్షిణ వైపు ఉన్న వాళ్ళకి, ఉత్తరం వైపు ఉన్న వాళ్ళకి వచ్చి డిసెంబర్ 21 నుంచి 23 మధ్యలో ఉంటుంది. సో ఈ సంవత్సరం డిసెంబర్ 21న వచ్చింది. త్వరలో కొత్త సంవత్సరం అయితే కనుక రానుంది. అయితే కొత్త సంవత్సరానికి మొదటగా welcome చెప్పేటువంటి దేశం ఏదంటే మీకు అందరికీ తెలుసు కదా, ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియాలోని సిడ్నీలో మొదటగా దీనికి స్వాగతం అయితే కనుక పలుకుతారు. దాని తర్వాత మిగతా దేశాలన్నీ స్వాగతం పలుకుతూ రావడం జరుగుతుంది. ఎందుకంటే మొదటిగా అక్కడ వాళ్ళు 2025లోకి అడుగు పెడతారు ఆ దేశం వాళ్ళు. సో వాళ్ళు ఫస్ట్ welcome చెప్తారు. అయితే ఈసారి వేడుకల్ని రద్దు చేసేటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి కొన్ని వార్తలు అయితే కనుక వస్తున్నాయి అక్కడ. సో దానికి గల కారణం ఏంటంటే అక్కడ ఈ బాణసంచ తయారు చేసినటువంటి కార్మికులు ఎవరైతే ఉంటారో వారిలో కొన్ని ఏదో డిమాండ్స్ అయితే కనుక ఉన్నాయి. ఆ డిమాండ్స్ని అక్కడ స్థానికంగా ఉన్నటువంటి గవర్నమెంట్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళు ఆ డిమాండ్స్ని ఏదో తీర్చకపోవడం ఏదో జరుగుతుంది. మొత్తం మీద అక్కడ ఒక లోకల్గా ఏదో సంథింగ్ ప్రాబ్లం అయితే కనుక ఉంది అక్కడ. సో ఆ కారణం చేత కొంతమంది బెదిరించడం జరిగింది గవర్నమెంట్ని, మేము ఈ వేడుకలను జరగనివ్వము అని చెప్పేసి. అయితే గవర్నమెంట్ మాత్రం లేదు, యథావిధిగా జరుగుతాయని చెప్పేసి అంటున్నారు. కాకపోతే ప్రస్తుతానికి అక్కడ కొద్దిగా సందిగ్ధత నెలకొంది. సో అక్కడ జరుగుతుందా జరగదా అనేటువంటిది ఇంకా పూర్తిగా క్లారిటీ అయితే కనుక లేదు. సో మ్యాక్సిమం క్యాన్సిల్ అయ్యేటువంటి అవకాశాలు ఉండొచ్చు అంటున్నారు, కానీ క్యాన్సిల్ అవ్వవు అని చెప్పేసి కొంతమంది కనుక వాదిస్తున్నారు. చూద్దాం మరి. సో క్యాన్సిల్ అవ్వకపోతే కనుక బాణసంచ వేడుకలు ఏవైతే ఉంటాయో అక్కడ చాలా గ్రాండ్గా నిర్వహించడం జరుగుతుంది. సో మీకు అందరికీ తెలుసు సిడ్నీలో, ఎందుకంటే ఫస్ట్ welcome చెప్పేది వాళ్ళే కాబట్టి బాణసంచ వేడుకలు అక్కడ ఈ న్యూ ఇయర్కి welcome చెప్పేటువంటి సమయంలో చాలా భారీగా welcome చెప్తారు. సుమారుగా ఒక 2,50,000 మంది అయితే కనుక హాజరవడం జరుగుతుంది ప్రతి సంవత్సరం అక్కడ ఈ కార్యక్రమానికి, ఈ వేడుకలకి. సో ఈ సంవత్సరం కూడా అదేవిధంగా అయితే హాజరవుతారు. కాకపోతే వీళ్ళు ఈ విధంగా చెప్పడంతో వాళ్ళకి ఏదైనా హాని జరుగుతుందని చెప్పేసి కొద్దిగా భయపడుతుంది గవర్నమెంట్ కూడా. కానీ తగినటువంటి జాగ్రత్తలు అయితే తీసుకుంటామని చెప్పేసి అంటున్నారు. చూడాలి మరి దీనిపైన ఫైనల్గా ఏం జరుగుతుంది అనేటువంటిది. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 275 రూపాయల 33 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి స్వల్పంగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్ వతిలోనటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్ల 102 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 26 దినార్ల 283 పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి వెండి ఆభరణాల ధరల్లో కొద్దిగా డిస్కౌంట్స్ ఏదైనా ప్రకటించారని చెప్పేసి నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా. ఇవాళ నుంచి రేపు శుక్రవారం వరకు 8 రోజుల పాటు ఈ డిస్కౌంట్లు అయితే అందుబాటులో ఉంటాయి. సో ఈ వెండి ఆభరణాల్లో చాలా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి. బ్రాస్లెట్స్ ఉన్నాయి, చైన్స్ ఉన్నాయి, అలాగే రింగ్స్ ఉన్నాయి, అలాగే చెవి దుద్దులు ఉన్నాయి. సో ఇలాగా అలాగే లాకెట్స్ ఉన్నాయి. సో ఇలాగ మంచి మంచి డిజైన్స్ అయితే కనుక ఉన్నాయండి. 5 దినార్ల నుంచి స్టార్ట్ అవుతాయండి వస్తువులు అయితే కనుక. సో ఏ వస్తువు అయినా సరే మీరు తీసుకోండి, అందులో 30% వరకు డిస్కౌంట్ అయితే కనుక ఇస్తున్నారండి. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం ప్రత్యేకంగా డిస్కౌంట్ కూడా ఉంది. కాబట్టి ఎవరైనా వెండి ఆభరణాలు మీరు కొనుక్కోవాలనుకున్నారనుకుంటే ఇప్పుడు కొనుక్కోవడానికి ట్రై చేయండి. మంచి ఆఫర్స్ అయితే కనుక ఇస్తున్నారు ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు. సో మీరు వాళ్ళ అడ్రస్ అయితే మీకు తెలుసు కదా, మాలియాలో ఉన్నటువంటి సూకల్ వతియాలో ఉంటుంది, షాప్ నెంబర్ 121 వాళ్ళది. మీకు కావాలంటే ఫోన్ నెంబర్ కూడా మీకు నేను డిస్ప్లే అయితే ఇస్తున్నాను. ఆ ఫోన్ నెంబర్కైనా సరే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. లేదంటే వీళ్ళకి సంబంధించిన అప్లికేషన్ ప్లే స్టోర్లో ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకుని దాని ద్వారా మీరు ఆన్లైన్లో కూడా కావాలంటే ఆర్డర్ పెట్టచ్చు, మీకు డెలివరీ కూడా చేయడం జరుగుతుంది.
ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. అందులో పి ధనశ్రీ ఇవాళ 12వ సంవత్సరంలో నుంచి 13వ సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. అలాగే చైత్ర ఇవాళ 9 సంవత్సరాలు పూర్తి చేసుకుని 10వ సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. రోహిత్ కుమార్ అనేటువంటి అబ్బాయి ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఆ అబ్బాయికి తాత మరియు అవ్వ అయినటువంటి రాజు మరియు కృపమ్మ గారు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వీరితో పాటుగా షేక్ మహమ్మద్ నాసర్ ఇవాళ 11వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ అబ్బాయికి ఆ అబ్బాయి యొక్క తల్లిదండ్రులైనటువంటి మహమ్మద్ బాషా, దిల్షద్ మరియు సిస్టర్ అయినటువంటి నౌఫ్ గడ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. సో వీరందరికీ నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.